Hello everyone, welcome back to Healthy Flavours. నేను మీ సునీత కిరణ్. ఈ రోజు నేను మీకోసం ఒక క్విక్ అలాగే టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని తీసుకుని వచ్చానండి. అదే బంగాళదుంప పచ్చి బఠానీ కూర. యూజువల్గా మనం ఎలా చేస్తాము, పచ్చి బఠానీ కాంబినేషన్, ఆలు కాంబినేషన్ అంటే ఎలా చేస్తాం, మసాలాలు అవన్నీ వేసి చేస్తాం కదా. అలా ఏమి వేయకుండా చాలా సింపుల్గా చేసుకుంటామండి ఈ రెసిపీ. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బాగా నచ్చుతుంది, కమ్మగా ఉంటుందండి. రెసిపీ సింపుల్గా ఉండాలి, అలాగే క్విక్గా అయిపోవాలి, హెల్దీగా ఉండాలి, రోటీస్తో అయినా రైస్తో అయినా కూడా చాలా బాగుండాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీ అనేది పర్ఫెక్ట్ చాయిస్ అండి. కూర ఎక్కువగా తీసుకుంటాము, అంత కమ్మగా ఉంటుంది ఇది. గ్రీన్ పీస్ లో ఎక్కువగా ఫైబర్ ఉంటుందండి. Vitamin A, B, C, K ఉంటుంది, మెగ్నీషియం గానీ పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి ఇన్ఫ్లమేషన్ తగ్గించే గుణం ఉంటుందండి. ఎక్కువగా ప్రోటీన్ ఉంటుంది దీంట్లో. సీజనల్ గా దొరికినప్పుడు దీన్ని డైట్ లో ఇంక్లూడ్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, హెల్త్ పరంగా చాలా మంచిది. వీడియోని కంప్లీట్ గా వాచ్ చేసి రెసిపీని ట్రై చేయండి. మీరు కనుక ఈ ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ఈ హెల్దీ ఫ్లేవర్స్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా 2 మీడియం సైజు బంగాళదుంపల్ని నీళ్ళగా కట్ చేసుకున్నానండి. నీళ్ళల్లో ఒక 10 నిమిషాలు పెట్టేసేయండి. అప్పుడు ఆ స్టార్చ్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఉప్పు కారాలు బాగా పడతాయి అన్నమాట. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. 4-5 సార్లు మళ్ళీ కడుక్కోండి ఆ నీళ్లు తీసేసి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు అన్నవి ఎప్పుడు కూడా ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి, అవి చిటపట్లాడాలి. ఒక 4 వెల్లుల్లి రేకులు పొట్టు తీసేసి పొడవుగా తరుక్కొని వేసుకోండి. ఈ వెల్లుల్లి మాడిపోకూడదండి, జస్ట్ కుక్ అయితే సరిపోతుంది. ఫ్లేమ్ ని మీడియంలో పెట్టుకోండి. ఇప్పుడు ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కొని వేసుకుంటేనే ఈ కూరకి రుచిగా ఉంటుందన్నమాట. ఇంకొకటి ఆ గ్రేవీ బేస్ కరెక్ట్ గా వస్తుందండి. ఇవన్నీ కూడా మగ్గించుకోవాలి. ఫ్లేమ్ ని మీడియంలో పెట్టుకోండి. చిటికెడు ఉప్పు వేసుకున్నారనుకోండి, ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. మూత పెట్టుకొని మగ్గించుకోండి ఒక 2 నుంచి 3 నిమిషాలు. ఇప్పుడు 4 పచ్చిమిర్చి చిన్న ముక్కలు చేసుకుని మధ్యలో చీల్చి వేసుకోండి. కొద్దిగా చీల్చుకోండి, పూర్తిగా అవసరం లేదు, ఇలా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు, ఇవన్నీ కూడా ఒక్క నిమిషం మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఈలోపు చిన్న నిమ్మకాయ ఉంటుంది కదండి, దాంట్లో అరచెక్క సైజ్ అంత చాలు చింతపండు ఒక 10 నిమిషాలు నానబెట్టుకుని జ్యూస్ తీసుకుని రెడీ పెట్టుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయినాయి. బ్రౌన్ గా అవ్వాల్సిన అవసరం లేదండి, చక్కగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు వేసుకుంటున్నాం. మరి మసాలా కూరలు వండుకుంటాం కదా, ఆ సైజ్ వద్దు, కాస్త చిన్న సైజే కట్ చేసుకోండి. ఇవన్నీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక 4 నిమిషాలు మగ్గించుకుంటే అవి చక్కగా మగ్గుతాయి. ఈ బంగాళదుంపలు మగ్గిన తర్వాతే టమాటోలు వేసుకోవాలి. 3 పెద్ద సైజు పండిన టమాటోలు సన్నగా తరుక్కొని వేసుకోండి. ఇలా వేసుకుంటేనే చక్కగా గ్రేవీ బేస్ కరెక్ట్ గా కుదురుతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా కలుపుకొని మూత పెట్టుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని మగ్గించుకోండి. టమాటోలు కూడా చక్కగా కుక్ అయిపోవాలి. ఇప్పుడు చూస్తున్నారా, టమాటోలు కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయినాయి, సాఫ్ట్గా అయిపోయినాయి అండి. ఇప్పుడు పావు టీ స్పూన్ కంటే తక్కువగా పసుపు వేసుకున్నాము. 2 టీ స్పూన్లు కారం వేసుకుంటున్నాము. కొద్దిగా కారం పడుతుందండి. కారం సరిగా పడలేదనుకోండి కాస్త కూర చప్పగా ఉంటుంది, లేకపోతే తీయగా ఉంటుంది అనమాట. 1.5 టీ స్పూను ఉప్పు వేసుకున్నాము. ఒకటేసారి ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు, ఆఖరణ అవసరం పడితే మళ్ళీ వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. 1 టీ స్పూను ధనియాల పొడి, పావు టీ స్పూను జీలకర్ర పొడి, పావు టీ స్పూను మెంతి పొడి వేసుకోవాలి. మెంతి పొడి వల్ల చాలా రుచిగా ఉంటుందండి ఈ కూర. ఈ స్పైస్ పౌడర్స్ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి. ఈ ముక్కలన్నిటికీ కూడా ఈ స్పైస్ పౌడర్స్ పట్టాలి. మూత పెట్టుకొని ఫ్లేమ్ లోలో పెట్టుకొని మగ్గించుకోండి. ఒక్క నిమిషం మగ్గించుకుంటే సరిపోతుంది. ఈ స్పైస్ పౌడర్స్ కున్న పచ్చివాసన అంతా కూడా పోతుందండి ఇలా చేయడం వల్ల. ఏ కూరైనా ఇలాగే చేయాలి. ఒక గుప్పెడు పచ్చి బఠానీ అండి. ఇవి రెడీమేడ్ గా అమ్ముతారు కదా కలర్ వేసి, అవి కాదండి. మనం ఇప్పుడు సీజనల్ గా దొరుకుతాయి కదా, అవి తొక్కు తీసుకుని ఉడకబెట్టుకొని రెడీ పెట్టుకున్నాను. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్ గా ఉందో. ఇవి వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి. ఈ ఉప్పు కారాలన్నీ కూడా ఈ పచ్చి బఠానీకి పట్టాలి. చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదా, చాలా కొద్దిగా వేసుకోవాలండి. అసలు పులుపు అనేది ఎక్కువగా తెలియకూడదు. అలాగే తగిన నీళ్లు పోసుకోవాలి. ఒకసారి ఇలాగ కలుపుకోవాలి. ఆల్రెడీ బంగాళదుంప సగం కుక్ అయిపోయి ఉంటుంది. ఈ పచ్చి బఠానీ కూడా కుక్ అయిపోయింది, బాయిల్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చిటికెడు బెల్లం వేసుకోవాలండి. అప్పుడు చింతపండు పులుపు కానీ టమాటో పులుపు, ఈ కారం అన్నిటికీ కరెక్ట్గా ఫ్లేవర్స్ అనేది బ్యాలెన్స్ అయ్యి కమ్మగా ఉంటుంది. మూత పెట్టుకొని ఫ్లేమ్ని లో టు మీడియం పెట్టుకొని మగ్గించుకోండి. ఇప్పుడు చూస్తున్నారా చుట్టూరు ఆయిల్ కూడా సెపరేట్ అయింది. ఈ స్టేజ్ లో ఒకసారి ఉప్పు అనేది చూసుకోండి. సరిపోలేదనుకోండి అప్పుడు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే కరెక్ట్ గా గ్రేవీలో ఉప్పు సరిపోతుంది, ఆ బంగాళదుంప ముక్కలకు కూడా ఉప్పు కరెక్ట్ గా పడుతుంది. లేదనుకోండి బంగాళదుంప ముక్కలకి ఉప్పు పట్టగా సప్పగా ఉంటాయి. ఇప్పుడు ఆఖరణ ఒక అర టీ స్పూను ఈ పులుసు పొడి వేసుకుంటున్నానండి. ఈ పులుసు పొడి ఏంటంటే 3 టేబుల్ స్పూన్లు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిర్చి సన్న మంట మీద డ్రై రోస్ట్ చేసుకుని చల్లగా అయిన తర్వాత పొడి కొట్టుకొని పెట్టుకోవాలి. డిస్క్రిప్షన్లో నేను రెసిపీ ఇస్తాను చూడండి. పెట్టుకుంటే మనకి నిలవ ఉంటుందండి, ఏం పాడవదు. మూత పెట్టుకొని ఫ్లేమ్ లోలో పెట్టుకొని మగ్గించుకోండి. దగ్గరగా అవ్వాలి కూర. ఇప్పుడు చూస్తున్నారా ఆయిల్ కూడా చక్కగా సెపరేట్ అయిపోయింది, ఆలు కూడా చక్కగా కుక్ అయింది. మరీ మెత్తగా అయిపోయింది అనుకోండి బాగోదు, కరెక్ట్గా కుక్ అవ్వాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి ఆఖర్న. ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. చల్లగా అయిన తర్వాత ఇంకాస్త కర్రీ అనేది దగ్గర పడుతుంది అనమాట. ఒక 10 నిమిషాల తర్వాత ఇలా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్స్లో పెట్టండి.
మీకు గనక రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం హెల్దీ ఫ్లేవర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో రెసిపీస్ అన్నీ కూడా టిప్స్తో ఉండడం వల్ల బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది రోటీస్లో బాగుంటుందండి, జొన్న రొట్టెలోకి బాగుంటుంది, అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుందండి. కూర ఎక్కువగా తీసుకుంటాం, ఈ గ్రీన్ పీస్ ఉంటాయి కాబట్టి చక్కగా అవి మధ్య మధ్యలో తగులుతూ చాలా కమ్మగా ఉంటుంది ఈ కూర. నేను ఇక్కడ చపాతీతో సర్వ్ చేశానండి. ఇలాగా ఉల్లిపాయలు పెట్టుకొని కాస్త నిమ్మకాయ పిండుకొని చపాతీ చేసుకొని, లేకపోతే పుల్కా కానీ లేకపోతే జొన్న రొట్టె కానీ ఏదైనా చేసుకొని ఈ కాంబినేషన్లో తీసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు stay healthy, happy. Thank you.